గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానంబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరూ ప్రస్తుత కాలంలో కార్తీక మాసాన్ని విశేషంగా దీపారాధనతో స్వామివారిని ఆరాధిస్తూ విశేషమైన శుభ ఫలితాలు పొందుతూ ఉన్నారు. అటువంటి క్రమంలో ఈ నెల 20వ తారీఖు నాడు అమావాస్య, కార్తీక అమావాస్యగా పిలువబడే ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే బ్రాహ్మణునికి దీపదానం చేసినా లేదా ప్రత్యేకంగా దేవాలయంలో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను చెప్పుకున్నా పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభించడమే కాకుండా వారి కుటుంబాలకు ధనకనక వస్తువాహనాలతో తొలతూగే జీవితం ఏర్పడుతుందనేది మనకు కార్తీక పురాణంలో కార్తీక దామోదర వ్రతం గురించి వివరించిన అంశాలలో ఎన్నో విధాలుగా తెలియజేయడం జరిగింది. అటువంటి విశేషమైన ఈ యొక్క మాసంలో నకార్తీక సమోమాస అంటారు. అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు అని ఎలా అయితే మనకు గ్రంథాల్లో చెప్పబడిందో, ఈ యొక్క మాసంలో ఆరాధించే దేవతారాధన వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుత కాలంలో కొన్ని గ్రహాలు సంచరిస్తున్న తరుణంలో ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో కూడా వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క నవంబరు మాసంలో 16వ తారీఖు నాడు తులారాశిలో సంచరిస్తున్న రవి వృశ్చిక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని వృశ్చిక సంక్రమణం అని అంటారు. ఈ యొక్క రవి సంక్రమణ కాలంలో సూర్య భగవంతుణ్ణి ఆరాధించే క్రమంలో పితృదేవులను స్మరణ చేసుకుంటూ సూర్య భగవంతునికి అర్ఘ్యాన్ని కనుక వదిలినట్లయితే పితృదేవతలకు శాంతి కలిగి వారి యొక్క ఆశీస్సులతో ఆ కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అనేది మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ప్రత్యేకంగా ఒక్కొక్క రాసుల వారికి ఈ యొక్క గ్రహాల మార్పు వలన ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో తెలుసుకుందాం. ప్రత్యేకంగా గురువు కూడా ప్రస్తుతం నవంబరు 11వ తారీఖు నాటి నుంచి గురువు వక్రించి మిథునంలో సంచరిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు నవంబర్ 23న వక్రించి తులారాశిలో సంచరిస్తూ, నవంబర్ 26న తులారాశిలో సంచరిస్తున్న శుక్రుడు వృశ్చిక రాశిలో సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో ప్రస్తుతము బుధుడు, కుజుడు, రవి మరియు శుక్ర గ్రహాలు 4 గ్రహాలతో పాటు దినవారీ ఫలితాల ప్రకారం చంద్రుడు కూడా సంచరించబోతున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశిలో 5 గ్రహాలు సంచరిస్తున్న క్రమంలో పంచగ్రహ కూటమిగా మనం భావించి ఒక్కొక్క రాశుల వాళ్ళు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారు, కొన్ని గ్రహాల వక్రగమనం వల్ల ఏ ఏ పరిహారాల వల్ల సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉందో వివరంగా తెలుసుకుందాం. ఇక ఒక్కొక్క రాశుల వారిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి. ఈ యొక్క మకర రాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే ధనస్థానంలో రాహు వల్ల అనుకున్న పనులు సాధిస్తారు. ఇక్కడ ఏదైనా ఒక పనిని సాధించాలనుకున్నప్పుడు లావాదేవీల విషయాల్లో కానీ లాభ నష్టాల గురించి అసలు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటారన్న విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. ప్రత్యేకించి రాశి వారికి ఈ సమయంలో కళ్యాణానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా మిత్రశత్రుత్వాలు కూడా తొలగిపోతాయి. ఎవరి వల్ల అయితే ఇప్పటి వరకు మీరు ఇబ్బంది పడ్డారో వారే ఇబ్బందుల్లో పడి మిమ్మల్ని స్మరణ చేసుకోవడం జరుగుతుంది. మీరు కోరుకున్న విధంగా అవతల వ్యక్తి మీకు అనుకూలంగా మారుతారు. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఆరోగ్యరీత్యా అంత అనుకూలంగా ఉండదు. మానసిక చింతన కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. ముఖ్యమైన విషయాలలో తప్పకుండా కుటుంబానికి సంబంధించిన కులదేవత దర్శనాన్ని చేసి ఆ తర్వాత ప్రయత్నం చేయండి. ప్రస్తుత కాలంలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు ఆచరించినట్లయితే ఆడపిల్లకు సంబంధించి, కుటుంబంలో వ్యక్తులకు సంబంధించి మీరు కోరుకున్న విధంగా అనుకూలంగా జరగడానికి అవకాశాలు ఏర్పడతాయి. కళ్యాణం కాలేదని బాధపడుతున్న వారికి సకాలంలో వివాహ భాగ్యము, కళ్యాణమైన అన్యోన్య దాంపత్యంలో ఉన్న వారికి సత్సంతానము, గృహయోగం లేదని బాధపడుతున్న వారికి గృహయోగము, ఇవన్నీ సకాలంలో లభించడానికి అవకాశాలు కలవు. కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు కనుక పాటించి దైవబలాన్ని కనుక నమ్మినట్లయితే మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితంలో స్థిరపడతారు. మీ కుటుంబాల్లో కూడా శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. శుభం భూయాత్. ఈ యొక్క మకర రాశి జాతకులకు ప్రత్యేకంగా ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడడానికి మీకు ఒక ఇద్దరు వ్యక్తుల సహాయ సహకారాలు లభిస్తాయి. వారి ద్వారా మీరు అనుకున్న ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
పెద్దలతోటి మాట్లాడే సందర్భంలో కాస్త ఆచితూచి వ్యవహరించండి. ముఖ్యమైన విషయాలలో, లావాదేవీలకు సంబంధించిన విషయాలలో, ఎప్పుడో ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బులకు సంబంధించి కొంత శుభవార్తలు వింటారు, ఆర్థిక లాభాన్ని పొందుతారు. ప్రత్యేకంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని కూడా ఈ సమయంలో పొందడానికి అవకాశం ఉంటుంది. నూతన అవకాశాలకు సంబంధించి ఎటువంటి అవకాశం లభించినా వాటిని చక్కగా ఉపయోగించుకోవచ్చు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ ఉంటుంది. మీరు కోరుకున్న విధంగా ఇప్పుడు మీ జాతకులకు జరగడానికి ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే దీపానికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో అమావాస్య తిథి నాడు సంధ్యా సమయంలో శివాలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపారాధన చేసి మనసులో ఉన్న కోరికను గనక స్మరణ చేసుకున్నట్లయితే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో మీరు కోరుకున్న విధంగా గొప్ప జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్న కేతువు చంద్రగ్రహ సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో కానీ మానసికంగా కానీ ఏదో ఒక విషయంలో డిస్టర్బ్ అయ్యే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ప్రత్యేకంగా నరాలకు సంబంధించిన బలహీనత కానీ స్కిన్ డిసీజెస్ కానీ సమస్యలుగా ఎదుర్కొంటారు. ఈ యొక్క కేతువుకి ప్రత్యేక దేవతైన గణపతిని ఆరాధించడము, ఆ యొక్క గణపతికి సింధూరాన్ని లేపనం చేసి ఎర్రని పుష్పాలు ఒక 7 సమర్పించి మనసులో ఉన్న కోరిక కనుక చెప్పుకున్నట్లయితే ఎటువంటి విఘ్నాలన్నా తొలగిపోయి సకాలంలో శుభఫలితాలు, శుభవార్తలు వినడానికి అవకాశం లభిస్తుంది. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందడానికి కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో జీవించండి.